ప్రాణప్రతిష్ఠకు ముందు అయోధ్య రామాలయ గర్భగుడిలోకి చేరిన రామ్ లల్లా విగ్రహం తొలి ఫోటో తాజాగా విడుదలైంది.
కళ్లకు గంతలతో ఉన్న ఫోటో బయటకు వచ్చింది. నల్లటి పద్మపీఠంపై బలరాముడు దర్శనమిచ్చాడు. ఈ రామ్ లల్లా విగ్రహాన్ని కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్ అనే శిల్పి రూపొందించిన విషయము తెలిసిందే. మరోవైపు నేడు అయోధ్యలో ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా బలరాముని దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వద్ద ప్రాణ ప్రతిష్ఠ ఏర్పాట్లను పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేస్తున్నారు. అయోధ్యలో ఈ నెల 22న జరిగే ప్రాణ ప్రతిష్ఠ క్రతువుల్లో భాగంగా గురువారం కీలక ఘట్టం ఆవిష్కృతమైన విషయము తెలిసిందే. అయోధ్య రామాలయ గర్భగుడిలోకి రామ్లల్లా విగ్రహాన్ని చేర్చారు. కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్ అనే శిల్పి చేతుల మీదుగా రూపుదిద్దుకున్న 51 అంగుళాల ఈ విగ్రహం బుధవారం రాత్రి అయోధ్యకు చేరగా క్రేన్ సహాయంతో దానికి ఆలయ ప్రాంగణానికి చేర్చారు. అక్కడి నుంచి గురువారం ఉదయం జై శ్రీరామ్ నినాదాలు, పండితుల వేద మంత్రోచ్చరణాల మధ్య క్రేన్ సహాయంతో విగ్రహాన్ని గర్భగుడిలోకి తీసుకువచ్చారు. అనంతరం బలరాముని ప్రత్యేక పూజలు నిర్వహించారు.